Hi hello welcome to our channel friends. ఒక గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియా మొత్తం ఒక టాపిక్ మీదే నడుస్తూ ఉంది. రాజకీయం మొత్తం ఒక దాని మీదే మనం మాట్లాడుతున్నారు. మొత్తం రాష్ట్ర రాజకీయం అంతా దీని గురించే మాట్లాడుతున్నారు. కానీ దీంట్లో మనం విశ్లేషించుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం. అసలు ఏంది ఆ టాపిక్ అనేది? Singaiah అనే అతను జగన్ కాన్వాయ్ కారు కింద పడి చనిపోయాడు. ఫస్ట్ దాన్ని పద్దెనిమిది తేదీ జరిగినప్పుడు ఏం జరిగిందంటే, అది కాన్వాయ్ కాదు గుద్దింది, వేరే వేరే వెహికల్ అని పోలీసులు కన్ఫర్మ్ చేశారు. కానీ అది చూస్తే కాన్వాయ్కి కాన్వాయ్ గుద్ది చనిపోయారా లేదని ఆ డైలమాలో అది కొద్దిగా కొన్ని రోజులు నడిచింది. దాని తర్వాత ఒక వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియో ఏంటంటే కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆ కారు కిందే ఆ మనిషి నలిగి ఆ మనిషి పడి నలిగిపోవడం జరిగింది. అది చూసి చూస్తూ ఉన్నాం. ఇది న్యూస్. కానీ అక్కడ ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారికి, కారులో ఉన్న మనుషులకి, చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలకి అందరికీ తెలుసు కాన్వాయ్ కింద మనిషి పడ్డాడని, ఆ కారు కింద మనిషి పడ్డాడని. ఆ బండిని ఆపకుండా, పరామర్శించకుండా, ఆయనకి ఏమైందో తెలుసుకోకుండా ఆ కారు వెళ్ళిపోయింది. అది దాని మీద కేసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కానీ, జ కారు డ్రైవర్ మీద కానీ, కారులో ఉన్న వ్యక్తుల మీద కానీ ఎందుకంటే కేసు, నువ్వు ఏదన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆగి ఏం జరిగింది అని తెలుసుకొని, ఆ తర్వాత పరామర్శించుకొని, అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళని క్షేమంగా ఉన్నారా లేదా అని ఆగి కనుక్కున్న తర్వాత నువ్వు బయలుదేరితే దానికి ఏం కేసు ఉండదు. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఒక ట్రైన్ గుద్దేస్తే ట్రైన్లో ఉన్న వాళ్ళందరినీ కేసు పెడతారా, లేకపోతే బస్సు గుద్దేస్తే బస్సులో ఉన్న అందరు ప్రయాణికుల్ని అందరినీ కేసు పెడతారా? ప్రయాణికులకి దీనికి ఏం సంబంధం సార్? మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? ఒకవేళ బస్సు అయినా కూడా ఆ బస్సు ఓనర్ మీద కూడా కేసు పెడతారు. ఇప్పుడు ఆగి ఏ విషయం చెప్పకుండా, ఏ విషయం తెలుసుకోకుండా వెళ్ళిపోతే ఓకేనా? అది ఆ తర్వాత రోజా గారు వచ్చి మాట్లాడతారు. రోజా గారు ఏమంటారంటే, దాని ముందు వీడియో ఇది, దాని తర్వాత వీడియో ఇది, ఓన్లీ ఆ బిట్టు వరకు ఎలా దొరికింది మీకు?
మీరు ఇచ్చిన ఆ వీడియో ఏదైతే ముప్పై ఆరు సెకండ్లు ఉందే, మరి దాని ముందుది దాని వెనకది ఎందుకు వీడియో లేదు? మా సినిమాలో సీరియల్లో మనిషి నుంచి ఇలా గోడకెళ్ళి గోడ నుంచి మనిషికి వచ్చే షాట్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా వాళ్ళు మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తారు.
అక్కడ ఒక మనిషి జగన్మోహన్ రెడ్డిని వీడియో తీసుకుంటున్నాడు, అక్కడ ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్గా ఆ వీడియో వచ్చింది. అది వైసీపీ కార్యకర్తల నుంచి ఆ వీడియో వచ్చింది, ఓకేనా? ఇప్పుడు దీన్ని ఆ ముందు వీడియో ఇది, దాని తర్వాత వీడియో ఇది, ఆ లాజిక్లు మాట్లాడుతున్నారంటే మీకు బుద్ధి ఉందా, సిగ్గుందా లేదా మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక మనిషి ప్రాణం పోయింది, ఇంకొక అంబటి రాంబాబు మాట్లాడతారు, ఆయన మా మా పార్టీ కార్యకర్త, మా మా వాళ్ళు మీకెందుకు అంటారు. ఇప్పుడు ఇంకొక ఆయన వెంకటరెడ్డి ఆయన ఆయన వస్తాడు, ఆయన చూస్తే నవ్వు వస్తుంది నాకు.
మా పార్టీ కార్యకర్త మీ గురించి దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అని అనేస్తాడు. ఇప్పుడు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎందుకు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది అనేది మీ క్వశ్చన్లు. దానికి ఆన్సర్లు కూడా చాలామంది ట్విట్టర్లో ఇస్తున్నారు. ఆన్సర్లు ఏంటంటే, ఒక మనిషి ప్రాణం, మీకు కొన్ని వేల ప్రాణాలు, కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని కొన్ని కోట్ల రూపాయలు ఉన్న మనుషులకి కొన్ని వందల ప్రాణాలు కూడా తుచ్చంగా కనిపిస్తాయి. అదే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద వ్యక్తి, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి, ఆ ఆ కుటుంబం వాళ్ళకి ఆ ప్రాణం చాలా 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 ప్రాణాంతకం. అసలు ఆ మాట అంటే ఆ ప్రాణం పోతే అది వర్ణించలేం. ఓకేనా? ఇప్పుడు మీరు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చింది కాబట్టి దీన్ని ఎలా చేయాలి, ఏమవుతుంది, దాని గురించి ఒక డిస్కషన్ పెట్టుకొని దానికి సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. కనీసం మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, పవన్ కళ్యాణ్ వచ్చినా, కాన్వాయ్లో వచ్చినా జనాలందరూ గుమ్ము కొడితే అక్కడ ఒక ప్రాణం పోతే తప్పు ఎవరిదైనా కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాంట్లో కార్నర్ ఉన్నారు కాబట్టి ఎగ్జాంపుల్ అదే ఉంటుంది. కానీ నేనేం చెప్తున్నానంటే, ఎవడు వచ్చినా కానీ, ఎవడు ఎవడైనా ఎవడైనా వచ్చినా మనం పరిగెత్తుకుంటాం, నువ్వు ఎందుకు వెళ్ళాలి? పరిగెత్తుకుంటా పోయి ఆ వాళ్ళ కొమ్ము ఎందుకు కాయాలి? పరిగెత్తుకుంటా పోయి వాళ్ళ మోచేతి నీళ్ళు ఎందుకు తాగాలి? నువ్వు నువ్వు ఆ రోజు మాత్రమే వస్తాడబ్బా వాడు, ఎవడైనా కానీ, ఆ రాజకీయ నాయకుడు కానీ, లేకుంటే ఆ ఫిలిం యాక్టర్ కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆ రోజు మాత్రం వస్తాడు. తర్వాత రోజు వాడు పనులు వాడుకుంటాయి. మనల్ని గాలికి వదిలేసి చేసేది మాత్రమే రాజకీయం. అదొకటి. ఇంకోటి, జనాల్ని పోగేసుకొని వాడికి మూడు వందలు, వాడికి కోటరు, వాడికి మూడు వందలు, వాడికి మూడు వందలు, వాడికి మూడు వందలు ఇస్తేనే జనాలు వస్తారు కొంతమంది. అలా పోగేసి కూడా కొంతమంది వస్తారు, అలా పోగేసి కూడా కొంతమంది తయారవుతారు. అలాంటి వాళ్ళ దగ్గరికి నువ్వెందుకు పోతున్నావు? ఇప్పుడు నీకు అదే పనిని లేదంటే అదే మూడు వందల రూపాయలు వేరే దగ్గర సంపాదించుకోవచ్చు. లేదు అభిమానంతో చాలామంది కార్లు ఎక్కేస్తున్నారు, ఆయన లాగుతున్నారు, తొక్కుతున్నారు. ఈ అభిమానం ఇంట్లో వాళ్ళ మీద చూపించుకోండి, లేకపోతే ఇంట్లో అమ్మ నాన్న మీద చూపించుకోండి. వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంటే, అవసరం ఉంటే వాళ్ళ అవసరాలు తీర్చండి. అంతేగాని వాడెవడో వస్తే ఓడికాడికి పోయి ఓడి చేతులు పట్టుకొని ఓడి మోకాళ్ళ ఓడి మూతి ముద్దు ముద్దు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రాణం ఒక Singaiah ప్రాణం పోయింది, అలాగే కార్యకర్త ఒక ప్రాణం హాస్పిటల్లో చచ్చిపోయాడు. వాళ్ళిద్దరు ప్రాణాలకి ఏం చేస్తారు? చెరు పది లక్షలు ఇస్తే సరిపోద్దా? చాలా చెరు పది లక్షలు ఇస్తే ఆ ప్రాణాలు తిరిగి వస్తాయా? లేకపోతే ఏంది? ఇప్పుడు ఈ ప్రమాదానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్, జగన్మోహన్ రెడ్డిలో ఆ డ్రైవరు. ఖచ్చితంగా అది ఒక కారు ఒక చిన్న మట్టి పిల్లో, ఒక మట్టి గడ్డో లేకుంటే ఒక రాయిని ఎక్కినా కానీ అర్థమైపోద్ది మనకు. అలాంటిది ఒక మనిషి తలకాయ అసలు ఇటు వచ్చి ఇటు ఆ తలకాయని ఒక స్క్వీజ్ చేసుకుంటూ పోతుంది, పిసుక్కుంటూ పోతుంది టైరు. అప్పుడు అర్థం కాకుండా ఎందుకు ఉంటుంది? అక్కడికక్కడే మరణించాడు అతను. అసలు అది అనాథ శవంలాగా పడి ఉంది ఫస్ట్ ఒక సోషల్ మీడియాలో చూస్తే, ఎవరు పట్టించుకోకుండా ఎవరు పాటుకొని వెళ్ళిపోయారు.
ఇలాంటివి ప్రమాదాలు ఎవరికైనా జరగచ్చు, ఎవరికైనా జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అంటే మనం ఎదవలం అయితే, మనం ఎర్రి పువ్వులు అయితే అప్పుడు జరుగుతాయి. ఇప్పుడు ఎవడైనా వస్తాడు, ఎవడైనా పిలుస్తాడు, ఎవడైనా ఇప్పుడు ఉసుగొలుపుతారు, ప్రొవోక్ చేస్తారు. నువ్వెందుకు వెళ్ళాలి? నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ఒక సినిమా హీరోనో ఎవడన్నా ఒక రోడ్డు మీదకో, ఒక రోడ్ షోకో, ఒక ధర్నాకో, లేకపోతే దేనికైనా దానికి వచ్చాడు అనుకో, కనీసం వాళ్ళ చుట్టుపక్కల పది మంది మాత్రమే ఉన్నారనుకో, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ప్రజలు ఎవ్వరూ పోకుండా, ఒక్కరు కూడా పోకుండా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది అస్సలు? అది అది తెలుసుకోవాలి మనం. ఒక్కడు కూడా పోకూడదు. వచ్చాడా, సరే ఏమొచ్చావు, హలో హాయ్ ఎలా ఉన్నావు అని చెప్పేసి వెళ్ళిపోవాలి. అంతేగాని దెబ్బ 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 పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పోయి అయ్యా అయ్యా అని ఏంది అయ్యి ఏం చేయరు మనకు వాళ్ళు, ఓకేనా? ఇది అర్థం చేసుకోండి. Singaiah ప్రాణాలు లేకపోతే ఇంకొక మనిషి ప్రాణాలు, ఇలా జరిగిన ప్రతి ఈ తొక్కిసలాటలో జరిగిన ప్రతి ఒక్క మనిషి అసలు అర్ధాంతరంగా అకారణంగా చనిపోయినట్టే. దేని పాపం ఆయన అప్పుడు దాకా జగన్ జగన్ జై జై జగన్ అని అరుస్తుంటాడు, జగన్ కారు కింద పడి చనిపోయాడు. అది ఇలాంటివి తెలుసుకోండి. Thanks for watching, bye.